Telugu Bigg Boss season 8 complete అవ్వడానికి ఇంకా 9 రోజులు మాత్రమే ఉంది. అండ్ ఈ సీజన్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరి ఈరోజు ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటే నిఖిల్ వర్సెస్ గౌతమ్, వీళ్ళిద్దరి మధ్యలో ఒక టాస్క్ పడుతుంది. ఆ టాస్క్ ఏంటంటే రంగు పడుద్ది. ఈ టాస్క్ రూల్స్ ఏంటంటే ఇద్దరు వైట్ టీ షర్ట్లు వేసుకుని రంగులు అంటించుకోవాలి. బజర్ మోగేసరికి ఎవరి టీ షర్ట్ మీద తక్కువ రంగు ఉంటుందో వాళ్ళు ఈ టాస్క్ విజేతలు అవుతారు. ఇద్దరు ఈ టాస్క్ బీభత్సంగా ఆడతారు. ఎపిసోడ్ మొత్తం ఈ టాస్కే ఉంటుంది. అండ్ గొడవలు కూడా అవుతాయి. సేమ్ టాస్క్ లాస్ట్ సీజన్లో పల్లవి ప్రశాంత్ వర్సెస్ గౌతమ్ కృష్ణ, అదే మన అశ్వగంధం ఆడతారు. అప్పుడు కూడా మన అశ్వగంధం ఎర్రిపప్పు అవుతాడు. మరి ఇప్పుడు కూడా గౌతమ్ కృష్ణ ఎర్రిపప్పే అవుతాడు. ఈరోజు టాస్క్లో కూడా నిఖిలే గెలుస్తాడు. కానీ టాస్క్ తర్వాత గౌతమ్ కృష్ణ నిఖిల్కి ఏదో చెప్తాడు. అప్పుడు నిఖిల్ నోరు జారి ఊరుకో బే అంటాడు. అలా అనడం కరెక్ట్ కాదు. అండ్ ఈ వీక్ స్టార్టింగ్లో కూడా గౌతమ్ కృష్ణ సేమ్ నిఖిల్కి ఏమంటాడంటే నువ్వు యష్మిని వాడుకున్నావు అంటాడు. అది కూడా కరెక్ట్ కాదు. మరి ఈ వీకెండ్లో నాగార్జున గారు ఏం చెప్తారో మనం అందరం వెయిట్ చేయాలి. అండ్ ఈరోజు టాస్క్లో విజేత ఎవరంటే నిఖిల్. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేయండి.